చేతగాని దత్తమ్మ లెక్క చూసినటువంటి నువ్వు ఇవాళ చేనేత కార్మికుల గురించి ముఖ్యమంత్రికి లేఖలు రాస్తాడు. ఎన్నడన్నా చేనేత కార్మికుల సమస్యల గురించి పట్టించుకున్నావా అని అడుగుతాను. నీ ప్రభుత్వం జిఎస్టీ మొత్తం నేతన్నల జీవితం పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ ఎన్నడూ కూడా పన్ను వేయనటువంటి ఈ వస్త్ర రంగాన్ని పన్నెండు శాతం జిఎస్టీ చేసినటువంటి నీ ప్రభుత్వం నేతన్నల గురించి మాట్లాడే హక్కుదా? ఇయ్యాలి ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినారు, తొమ్మిదో ప్రాజెక్టు ఆనాడు ప్రాజెక్టు దగ్గరికి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపుగా ప్రాజెక్టు సందర్శన పోతే ఆనాడు అరెస్ట్ చేసి నూట యాభై మందిని పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి పరిస్థితి. ఇలా ప్రజాస్వామ్యంలో మీరు ఎక్కడైనా తిరగమని స్వేచ్ఛగా అధికారం ఇస్తా ఉన్నాం. ఇలా ఒకటే అడుగుతాను దయచేసి, ఇలా దేశం మొత్తం మీద నరేంద్ర మోడీ యొక్క వైషమ్యాల మీద ఇక్కడ విద్వేషాల మధ్యలో ప్రేమ నెలకొల్పాలి, దేశ నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి, ఆప్యాయతలతోటి దేశం ముందుకు నడవాలనేటువంటి మాట రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. నియంతృత్వంగా నరేంద్ర మోడీ ఒకవేళ మళ్ళీ పొరపాటున అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా మార్చుకొని నియంతలుగా ఉండేటువంటి ఒక పరిస్థితి విశ్వగురువు పేరు మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాడు. దయచేసి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అందుకే ఇంతకుముందు ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా సిరిసిల్ల జిల్లా అభివృద్ధికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ఎక్కడ కూడా ఇంత అభివృద్ధిలో ఆటంకం లేకుండా మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత మాది అనే వాటి సందర్భంగా మనం చేస్తాం. ఒక్కటే దానికి మాకు ఉత్సాహాన్ని మనిషి జనరల్గా అలసిపోయినప్పుడు ఛాయ్ తాగుతారు, ఎవరైనా కొంతమంది తాగేటోళ్ళు ఇట్లా మందు తాగుతారు. మేము మా రాజకీయ నాయకులకి ఏం కావాలి? ఎన్నికల్లో మనందరికీ పోలింగ్ రోజు ఓట్లు కావాలి. దాని కొరకు దయచేసి ఇంక ఇరవై రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఇరవై రోజులు అధికారంలో ఉన్న మనం అనేక పనులు చేసినాం, భవిష్యత్తులో పనులు చేస్తాం, పది సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలే అనే మాటలు చెప్పుకుంటూ దయచేసి పోలింగ్ స్టేషన్ వారిగా మీరు శ్రమ పడమని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా ఇంతకుముందే ఆది శ్రీనివాస్ గారు చెప్పిన నేతన్నలకు సంబంధించి కూడా వాళ్ళ సమస్యల్ని వాళ్ళ బకాయిల్ని చెల్లించడంతో పాటుగా గతంలో ఇస్తే ఇంత పని ఇస్తే అంతకంటే కొద్ది పని ఎక్కువ ఇచ్చే విధంగా ఉపాధి అవకాశాలలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళని అడిగిన మరొక సలహా ఏం చేస్తే బాగుంటుంది అని యార్డు సబ్సిడీ ఇవ్వడం, తప్పకుండా దాన్ని కూడా మొత్తం యార్డు సబ్సిడీకి సంబంధించి ఎంత ఇవ్వాలి ఎలా ఇవ్వాలి అనేటువంటిది కూడా ఆలోచన చేస్తాను. ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చే విధంగా మీ అందరికీ చేయూతనిచ్చే విధంగా కొత్త విధానాన్ని మీ అందరు కూడా ఆర్థికంగా ఎదగడానికి ఎవరికి ఇబ్బంది లేకుండా చేపట్టే ఒక ప్రయత్నం కూడా చేస్తున్నామన్న మాట మనం చేస్తాం. దయచేసి ఒక్కటే ఈరోజు మన ముందున్నది పార్లమెంట్ అభ్యర్థుల సంబంధాలే. సిరిసిల్ల నియోజకవర్గంలో ఒక్కసారి కాంగ్రెస్ మెజార్టీ తెచ్చి చాలా రోజులే. నేను ఎంపీ నిలిచినప్పుడు కూడా రాలేకపోయింది. దాని తర్వాత అనేక సందర్భాల్లో కష్టపడ్డాం. ఇక్కడ చేనేత వర్గం కూడా కష్టపడ్డాం, రైతుల కూడా కష్టపడ్డాం, అనేక రకాలుగా. అన్నిటికంటే ముఖ్యమైన ఈ ఉద్యమ ప్రాంత బిడ్డగా, తెలంగాణ ఉద్యమంలో మీ ఎంపీగా ఒక అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ సాధనలో మీరు గర్వంగా తలెత్తుకునే విధంగా వ్యవహారం చేశాం. దయచేసి ఎలా మేము ముందు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు చేతులు జోడించి అందరూ నమస్కారం చేస్తా ఉన్నా, పట్టుదలగా కసిగా మీ పోలీస్ స్టేషన్లలో బయట పోయి రాజకీయం చేయడం కాదు, మీ రెండు వందల ఎనభై రెండు పోలీస్ స్టేషన్లలో నా బూతిది అన్నాను ఆరో చెప్పినా నేను మెజార్టీ తెచ్చుకున్నా, నాకు రాజకీయంగా ఏమైనా అవకాశం ఏమైనా అడిగే విధంగా ధైర్యాన్ని తెచ్చుకోండి. లేకపోతే ఒక ఏడాదన్నా నాకు కనబడకుండా ఉండాల్సి వస్తుంది. ఒక ఏడాదన్నా ఎందుకంటున్నా ఒక కసి పెరగాలి. అందరూ కాంగ్రెస్ బిడ్డలమే, అందరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులమే. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడదామనుకున్న వాడికి ఈ రాష్ట్రం నుంచి పదిహేను లోక్సభ సీట్లు కాంగ్రెస్ ఇస్తే ఇంకా ఉక్కు కవచంలోకి నిలుస్తారు. రేపు పొద్దున కాపాడుకునే బాధ్యత మనకు లేదా? ఇలా ఎన్నికల హామీలన్నీ అమలు చేసుకునే విధంగా కేంద్రం నుంచి నిధులు తీసుకునే అవసరం మనకుంది. అది కావాలంటే పార్లమెంట్ సభ్యులు మనోళ్ళు గెలవాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారు ఒక మానవతావాది ప్రధానమంత్రి గారు కావాలంటే మనం ఒక ఎంపీని పంపాల్సిన అవసరం ఉంది. అది ఏడు నియోజకవర్గాల్లో పేరు పేరు సత్యం అంటున్నావు అన్నా, నువ్వు మంత్రి గారు నా నియోజకవర్గంలో ఎక్కువ తెచ్చుకుంటా అంటున్నాడు. సీనియర్ అంటున్నాడు, నేనే ఎక్కువ తెచ్చుకుంటా అంటున్నాడు. నేను ఓడిపోయినా కావచ్చు హుజూరాబాద్లా, నా మా తాత ఓడిపోయిన రాజేశ్వరరావు నేను కూడా ఊరుకోను ఆయన అంటుండు. శ్రీనివాస్ అంటుండు, మహేందర్ రెడ్డి గారు అన్నా నేను ఓడిపోయిన కావచ్చు కానీ ఈసారి పార్లమెంట్లో మాత్రం మెజార్టీ తెప్పిస్తాను. తెప్పిద్దామా? ఉందా గట్టిగా పక్కనా? అరే మీకంటే కోటి ఎక్కువ తెస్తాను మంత్రిని నేను నా ఊర్లో. హుస్నాబాద్లో మీకంటే బరాబర్ మెజార్టీ చేస్తా. సవాల్ చేసుకుందామా? ఉందా? సిరిసిల్ల వాడితే హుస్నాబాదా? కేటీఆర్ గెలుస్తాడా, పొన్నం ప్రభాకర్ గెలుస్తాడా? కేటీఆర్ గెలవడు, ఎందుకంటే ఇక్కడ మీకు ఓట్లు గెలిస్తే ఆయన ఓడిపోయినట్టు.
ఎవరు? సరే, సొంత బామ్మారి దగ్గర ఆఖరికి ఏమున్నదే, ఏం కాదు రేపు అందరు మా సీరియల్ అన్నాడు కేటీఆర్ బామ్మారి కలిసి ఉండే కేటీఆర్ అంటే కూడా ఆశ్చర్యపోకే పార్టీ అంతా మునిగిపోయింది, ఏం చేయమంటావు? చెల్లి ఆడిండే బావాడిండే, నేను వ్యక్తిగతంగా ఎవరు విమర్శిస్తలే. నేను అంటే ఆ మాట ఒక మాట చెప్తున్నాను. అందుకే ఇలా దయచేసి మీరు అనుకుంటే సాధ్యం కాదు, ఏం లేదు. ఇవాళ ఈ దేశంలో పది సంవత్సరాలు మొత్తం మందిని ఏ హోల్సేల్ రిటైల్ ఇక ఎట్లా పడితే అట్లా మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ పోతే అయినా కాంగ్రెస్ ఎక్కడ అన్నారు. మా స్థానిక శాసనసభ్యుడు అన్నాడు, ఆ వీళ్ళంతా అవునేటి అయిపోయింది అన్నాడు. బిడ్డ గాడికే పుట్టినాం మళ్ళా కాంగ్రెస్ ఎప్పుడు అయిపోయేది కాదు. అందుకే ఈ కార్యకర్తలే బలం. మీరే రేపు పొద్దున మీ పోలీస్.